నువ్వెవ్వడికి నచ్చాల్సిన అవసరం లేదు. ఆఫీస్లో బాస్కి నచ్చాల్సిన అవసరం లేదు, ప్రేమించిన అమ్మాయికి నచ్చాల్సిన అవసరం లేదు, ఫ్రెండ్షిప్లో కూడా నచ్చాల్సిన అవసరం లేదు, రిలేషన్స్లో కూడా నచ్చాల్సిన అవసరం లేదు. అసలు నువ్వెందుకు నచ్చాలి? అవసరం లేదు. అంటే మనం చెప్పుకుంటూ ఉంటాం, వాళ్ళు స్వార్థపరులు, వాళ్ళు అది వాళ్ళు ఇది అని చెప్పేసి. ఎన్ని రోజులని ఇలా ఎదుటి గురించి మాట్లాడుకుందాం, ఎన్ని రోజులని చెప్పేసి పక్కోడి గురించి ముచ్చట్లు పెట్టుకుందాం, ఆపేద్దాం. ఎందుకంటే ఎవడి లైఫ్ వాడు బతుకుతున్నాడు, ఎవడితో ఎవడికి అవసరం లేదు. ఒకవేళ వాడు అవసరం వచ్చినా కూడా వాడు ఆ టైంకి నీకు అవసరపడేలా వాడు ఉపయోగపడతాడో లేడో కూడా తెలియదు. వాడు ఎందుకు అసలు నీకు అవసరపడాలి? ఎందుకు అసలు? అంటే ఇక్కడ ఏంటంటే లైఫ్లో అంటే ప్రతి ఒక్కరి లైఫ్లో కష్టాలు ఉన్నాయి, ప్రతి ఒక్కరి లైఫ్లో సుఖాలు ఉన్నాయి, ప్రతి ఒక్కరి లైఫ్లో కూడా రకరకాలుగా ఉన్నాయి. అంటే ఎవ్వడు హ్యాపీగా లేడు ఇక్కడ. అలా అని చెప్పేసేసి మనం ఏమనుకుంటాం అంటే పక్కోడు హ్యాపీగా ఉన్నాడు, అరే వాడు బాగున్నాడే, మన లైఫ్ ఎందుకు ఇలా ఏడ్చింది, అరే వాడు సంతోషంగా ఉన్నాడే, మనం ఎందుకు అలా ఉండలేకపోతున్నాం? ప్రతి దాంట్లో కంపారిజన్స్, వాడు అలా, వాడు ఇలా, వాడు ఇది, వాడు అది అని చెప్పేసి వాడితో పోల్చుకోవడమే స్టార్ట్. ఇక లైఫ్ ఎండ్. అసలు ఎన్ని రోజులు నువ్వు ఎంత కాలం పక్కోడి గురించి ఆలోచించి నీ టైం వేస్ట్ చేసుకుంటున్నావు అని చెప్పేసి ఆ విషయం నీకు తెలుస్తుందో అప్పుడు, అప్పటిదాకా నీకు నీ లైఫ్ ఏంటో అస్సలు అర్థం కాదు. సీరియస్గా చెప్తా ఉన్నా, చాలామందికి ఎలా ఉంటుందంటే వాడి లైఫ్లో ఏం జరుగుతుందో వాడు ఇంట్రెస్ట్ పెట్టడు, పక్కోడి లైఫ్లో ఏం జరుగుతుందో అని చెప్పేసి క్యూరియాసిటీతో వాడు వెయిట్ చేస్తూ ఉంటాడు. అంటే వాడు అరే వాడికి సడన్గా నైట్కి నైట్ ఒక పది లక్షలు వాడు ఎలాగో వస్తాయి, వచ్చి వాడు ఏదో ఇల్లు కట్టుకొని ఏదో ఉంటాడు. బట్ వాడు అదే అరే వాడికి పది లక్షలు ఎలా ఉన్నాయి, వాడు ఇల్లు ఎలా కట్టుకున్నాడు, అసలు ఎక్కడి నుంచి సంపాదించాడు, ఎవరిచ్చారు, ఇది ఇదే మనకి పెద్ద న్యూస్ అవ్వాలి. క్యూరియాసిటీ ఎంత ఉంటుందంటే వాడు కూడా వాడు వచ్చే పది లక్షలతో కూడా అన్ని ఆలోచనలు చేయడు. బట్ అంతకు రెట్టింపు వాడిపై మన ఫోకస్ పెడతాం. జస్ట్ పక్కోడి లైఫ్లో ఏం జరుగుతుందని చెప్పేసి మనకు కావాలి. ఎంతకాలం ఆడి గురించి చెప్పుకుందాం, ఎంతకాలం వాడిని ఎంటర్టైన్మెంట్గా ముచ్చట్లు పెట్టుకుందాం, మనకి వేరే టాపిక్ లేదా మనకంటూ? అంటే వాడి మీద పెట్టిన ఎఫర్టు మన లైఫ్ మీద సగమైనా పెడితే మన లైఫ్ ఇలా ఏడవదు. సీరియస్గా చెప్తా ఉన్నా. చాలామంది ఎలా ఉంటుందంటే ఆఫీస్లో, ఎక్కడైనా ఫ్రెండ్స్లో, వాటెవర్ ఎక్కడైనా సరే, అంటే నైంటీ పర్సెంట్ చెప్తా ఉన్నా, బట్ అందరినీ అనడం కరెక్ట్ కాదు. నైంటీ పర్సెంట్ చాలామందికి మనం ఎంటర్టైన్మెంట్ అవ్వాలి. చాలామంది అంటే ఒకటి బకరా ఉండాలి. ఒక గ్రూప్ ఉన్నప్పుడు ఒక నలుగురు ఐదుగురు మామూలుగా కూర్చొని ఇక్కడ ఆఫీస్ మీటింగ్ ఎక్కడైనా ఏదైనా ప్లేస్లో కూర్చున్నప్పుడు ఒక బకరా కావాలి వాడికి వాళ్ళకి. ఎందుకు అంటే వాళ్ళకి టైం పాస్ అవ్వాలి. అంటే మనం చేసే చిన్న చిన్న మిస్టేక్లు అవ్వచ్చు, పెద్ద మిస్టేక్ పెద్ద మిస్టేక్లు ఎవరు చేయరు. పెద్దదాన్ని మిస్టేక్ అని నా అనడం కరెక్ట్ కాదు. చిన్న చిన్న మిస్టేక్లు అవి పెద్ద పబ్లిష్ చేస్తారు, చాలా పెద్దగా మాట్లాడుకొని దాని గురించి పంచులు వేసుకుంటారు. ఆ టైంలో మనకి ఎలా ఉంటుంది తెలుసా? ఛీ, దీని అమ్మ జీవితం ఏంట్రా నాయన, నా లైఫ్ ప్రతి ఏడు వేసుకుంటున్నాడు, ప్రతి ఏడు నవ్వుకుంటున్నాడు అని చెప్పేసి. అక్కడే నెగిటివ్ ఎనర్జీ మొత్తం మొత్తం నిండిపోద్ది, నెగిటివ్ ఎనర్జీ. ఇంకేం పని చేస్తాం? అస్సలు పని చేయం. ఇంకోటి ఏంటంటే చాలామంది మనం అంటూ ఉంటారు, ఫ్రెండ్స్లో అవ్వచ్చు, అటు ఏదైనా అవ్వచ్చు, ఫ్రెండ్స్లో కూడా ఎలా ఉంటుందంటే చాలామంది పాజిటివ్గా ఉన్న వాళ్ళు ఉంటారు. అలా అలా కాదురా, ఇలా చెయ్యి, ఇలా ఇలా చెయ్యి, ఇలా అయితే ఒక ఒక రకంగా ఉంటుందిరా అని చెప్పేసి ఉంటారు. కొంతమంది ఫ్రెండ్స్ ఎలా ఉంటారంటే చాలా ఇష్టం, ఒకరినొకరు అర్థం చేసుకునే రకంగా ఉంటారు. బట్ ఈ రోజుల్లో చాలా తక్కువ అట్లాంటి ఫ్రెండ్స్ ఉన్నారు, బట్ చాలా అంటే చాలా తక్కువ. వాడు ఎలా ఉంటుందంటే వాడికి మనకు ఏదైనా కష్టం వచ్చినా కూడా మరి వాడి కష్టం వచ్చింది మనమంటే మన హెల్ప్ చేద్దాం అని చెప్పేసి వాడికి అనిపిస్తూ ఉంటుంది. అటువంటి ఫ్రెండ్స్ ఉండడం చాలా అంటే చాలా అదృష్టం. కొంతమంది ఎలా ఉంటారంటే పేరుకే ఫ్రెండ్స్, కలిసి తాగినాం, తాగుదాం, తిందాం, బట్ ఉందాం, ఓకే, జస్ట్ డిస్పస్. మళ్ళీ తర్వాత ఎవరి లైఫ్ ఆడిది, ఎవడి అది అది. ఏదైనా కష్టం వచ్చి ఒక ఫ్రెండ్కి కాల్ చేస్తారే, చిన్న అవసరం అంటే వాడికి అంటే వాడికి చెయ్యాలనే ఆలోచన ఏదైనా ఉంటే చేస్తాడు, వద్దు అనుకునే ఆలోచన ఉంటే చేయడు. అంటే ఫ్రెండ్స్ కూడా చాలా రకాలుగా ఉన్నారు. అంటే ఒక్కొక్క అంటే ఒక్కొక్క థియరీ ఒక్కొక్కటిది చెప్తున్నాను కదా. నైంటీ పర్సెంట్ ఆఫ్ పీపుల్ ఫ్రెండ్స్లో కూడా ఫేక్ ఉన్నారు. నైంటీ పర్సెంట్ ఆఫ్ పీపుల్ రిలేషన్లో కూడా ఫేక్ ఉన్నారు. నైంటీ పర్సెంట్ ఆఫ్ పీపుల్ అంటే ఇక్కడ అందరికీ నువ్వు కావాలి, అందరూ నీకు కావాలి అనుకుంటారు, అందరికీ అందరికీ నువ్వు కావాలి అనుకుంటావు, బట్ నీకు ఎవ్వడు అవసరం లేదు. అందరినీ నువ్వు కావాలి అనుకుంటావు, బట్ నువ్వు ఎవరికి అవసరం, ఎంతవరకు అవసరం, ఎంతమందికి అవసరం, అసలు ఎవరికి నువ్వు అవసరం, ఇట్లాంటి కొన్ని ఉంటాయి. బట్ అంటే మంచి పొజిషన్లో ఉండాలి, చెయ్యాలి అని అంటే చాలామంది ఏంటంటే కష్టపడాలి అది ఇది అని చెప్పేసి చాలా రకాలుగా కొంతమంది లెక్చర్లు ఇస్తూ ఉంటారు. బట్ కలిసినప్పుడు అలా కాదురా, ఇలా చేసి ఉంటే బాగుండు అని చెప్పేసి, అంటే అవన్నీ మనకు తెలిస్తే అవి అలా జరిగిపోయినాయి. మనం ఏం చేస్తాం, మన టైం బ్యాడ్ అనుకుంటాం. మన టైం బ్యాడ్ అనుకున్నప్పుడు మనం ఏం చేస్తాం, అలా జరగాలి అని మనం అయితే కోరుకోం కదా. అలా జరిగిపోయింది కాబట్టే నీకు ఈరోజు ఇటువంటి సిచ్యువేషన్ వచ్చింది. అలా జరిగిపోయింది కాబట్టే నువ్వు కూడా నాకు జడ్జ్ చేయాల్సిన అవసరం వచ్చింది. అదంతే. అంటే ఇక్కడ నీకు ఎవడైనా గైడ్ చేస్తున్నప్పుడు, నీకు ఎవడైనా ఏదైనా విషయం చెప్తున్నప్పుడు, ఏదైనా అవ్వచ్చు, నీ లైఫ్ గురించి అవ్వచ్చు, నీ పర్సనల్ మ్యాటర్ ఏదైనా అవ్వచ్చు, చేస్తున్నప్పుడు అప్పుడు మనకి ఏమనిపిస్తుంది అంటే, వీడు కూడానా, నువ్వు కూడా నాకు చెప్తూ, అంటే మన ఇన్నర్ ఫీలింగ్ అది. అంటే వాడు కూడా నీకు చెప్పే స్థాయికి నువ్వు వచ్చావంటే ఎంత దిగజారిపోయావు అసలు, ఎంత దిగజారిపోయావు. బట్ ఒక్కటైతే నిజంగా చెప్తా ఉన్నా, ప్రతి ఒక్కరి లైఫ్లో కష్టాలు ఉంటాయి, ప్రతి ఒక్కరి లైఫ్లో సంతోషాలు ఉంటాయి, ప్రతి ఒక్కరి లైఫ్లో చాలా కష్టపడిన రోజులు కూడా ఉంటాయి. Because ఎందుకంటే వాళ్ళు కష్ కొంతమంది అంటే ఒకటి చెప్తాను, ఒక చిన్న ఎగ్జాంపుల్ ఏంటంటే, మంచి మంచి పొజిషన్లో ఉన్నవాళ్ళు, మంచి మంచి అంటే what ever political అవ్వచ్చు, ఏదైనా ఉద్యోగం కూడా అవ్వచ్చు, మంచి మంచి పొజిషన్లో ఉన్న వాళ్ళు ఎలా ఉంటుందంటే వాళ్ళు ఏం చదువుకోరు. మంచిగా చదువుకున్న వాళ్ళు, మంచి పిహెచ్డీలు, మంచి డిగ్రీలు చేసిన వాళ్ళు ఎలా ఉంటారంటే, ఒక ఐదు ఒక అట్లాంటి వాళ్ళు ఒక యాభై వంద మంది ఈ చదువు రానోని దగ్గర ఎంప్లాయీస్ కింద పనిచేస్తూ ఉంటారు. అంటే ఎంత ఎక్కడ ఉన్నాం అసలు మనం? ప్రతి దాంట్లో కూడా ఫస్ట్ మన మైండ్ సెట్ మార్చుకోవాలి. మనం ఏంటి, మన లైఫ్ ఏంటి, మన లైఫ్ గోల్ ఏంటి, ఇవన్నీ చెప్తే లెక్చర్లు అవుతాయి. బట్ సీరియస్గా చెప్తా ఉన్నా, నువ్వు నీకంటూ ఒక ఐడెంటిఫికేషన్ అవ్వచ్చు, నీకంటూ ఒక గుర్తింపు, నీకంటూ కొంచెం పైసా, ఇవన్నీ ఉంటే డెఫినెట్గా ప్రతి ఒక్కరు నీ దగ్గర నీ దగ్గరికి వస్తారు సీరియస్గా. ఇవేవి లేవు అనుకో, నిన్ను ఎవ్వడు పట్టించుకోడు. బిచ్చగాడు కూడా నిన్ను అదో రకంగా చూస్తాడు, వాడు అడగడు అయ్యా అయ్యా అని చెప్పి. అదే నువ్వు మంచిగా కొంచెం రెడీ అయ్యి డిగ్నిఫైడ్గా కొంచెం మంచి బ్రాండెడ్ వేసుకొని ఉంటే, సార్ సార్ ధర్మం చేయండి సార్, సార్ సార్ అది సార్ ఇది సార్ అని చెప్పేసి అంటారు. అంటే ఇక్కడ ఏంటంటే, అంటే ఈ విషయం చెప్తే ఇంకో డౌట్ కూడా వస్తుంది, ఏదో don't judge by cover ఏదో అంటారు, నాకు ఇంగ్లీష్ సరిగ్గా రాదు, అంటే అది చూసి మనం నిర్ణయించలేము అని చెప్పేసి. కరెక్ట్గా నేను సీరియస్గా చెప్తా ఉన్నా, బట్ ఏదైనా సరే మన లైఫ్లో మనం ఎవ్వరు కూడా తక్కువ అంచనా వేసుకోవద్దు, బట్ ఎవ్వరిని కూడా కించపరిచే విధంగా అస్సలు మాట్లాడద్దు. ఏదైనా సరే రిలేషన్స్ అవ్వచ్చు, ఫ్రెండ్స్ అవ్వచ్చు, ఆఫీస్లో అవ్వచ్చు, కొలీగ్స్తో అవ్వచ్చు, వాట్ ఎవరితో అయినా. ఎందుకంటే మనం వాడిని కొద్దిసేపు మనం నవ్వుకోవడానికి వాడిని ఒక బొమ్మలా యూజ్ చేసుకుంటాం, మనకు కొంచెం ఎంటర్టైన్మెంట్ కోసం వాడిని ఏదో చేస్తూ ఉంటాం. బట్ ఎందుకంటే వాడు ఒకే, వాడు ఏంటంటే నీకు తగ్గట్టు లేడు, బట్ ఏదో ఒక విషయంలో అయితే వాడు ఒక లెవెల్లో అయితే ఖచ్చితంగా ఉంటాడు. అది తెలిసినప్పుడు మనం చాలా బాధపడాల్సిన అవసరం వస్తుంది. అందుకే ఎవరిని కూడా మనము సాధ్యమైనంత వరకు వాడికి తెలియని విషయాలు చెప్పాలి చెప్పాలి కానీ నవ్వుకోవడం, వాడిని చూసి వెక్కిరించుకోవడం కరెక్ట్ అయితే అస్సలు కాదు. ఎక్కడైనా సరే ఎవరైనా సరే, బట్ ఎవరిని కూడా తక్కువ అంచనా వేయాల్సిన అవసరం లేదు. అసలు ఎవరిని కూడా తక్కువ తక్కువ అంచనా వేయాల్సి వస్తే కనుక అది ఎప్పుడొకప్పుడు మనం బాధపడేలా, మన మనసు కించపరిచే విధంగా కూడా మనకు తగులుతూ ఉంటుంది. Because ఎందుకు అంటే సీరియస్గా చెప్తూ ఉన్నా, ఎవరికి కూడా ఎవరికైనా మనకు ఎవరైనా మనకి అవసరం వచ్చి మనల్ని ఎవరైనా వాళ్ళు మన ఏదైనా మన అవసరాన్ని గురించి మనం ఎవరైనా వెతుక్కుంటూ వచ్చినప్పుడు మాత్రం సాధ్యమైనంత వరకు మనకు తోచిన సహాయం చేయాలి తప్పించి తప్పించుకొని తిరగకూడదు. లేకపోతే ఒక మాట సహాయమైనా చేయొచ్చు, అంతేగాని తప్పించుకుంటూ తిరిగిపోతే అది చాలా అనర్థాలకు దారితీస్తుంది. బట్ సీరియస్గా చెప్తా ఉన్నా, చిల్లుగా ఉండాలి, లైఫ్లో హ్యాపీగా ఉండాలి. సాధ్యమైనంత వరకు ఎవరిని కూడా కించపరిచే విధంగా అసలు మాట్లాడకూడదు. ఎందుకంటే రేపటి నాడు ఆయన పొజిషన్, ఎదుటి వాళ్ళ పొజిషన్ ఎలా ఉంటుందో ఎవ్వరూ ఊహించలేం. ఏమో గుర్రం ఎగరవచ్చు అనే విధంగా ఒక స్థాయిలో ఉండొచ్చు. అంతేగాని ఎవరిని కూడా కించపరిచే విధంగా మాట్లాడకూడదు. సాధ్యమైనంత వరకు నలుగురితో నవ్వుతూ మాట్లాడుకుంటూ పోవాలి. బట్ ఒకరు నీకు సహాయం చేశారు కదా అని చెప్పేసేసి వాళ్ళని మర్చిపోవడం కానీ, నీకు సహాయం చేయలేదుగా అని చెప్పేసేసి వాళ్ళని పట్టించుకోకుండా ఉండడం కానీ కరెక్ట్ కాదు. నీకు సహాయం చేయాల్సిన అవసరం వచ్చినప్పుడు ఎవరైనా నీకు నీ సహాయం పొందాల్సిన నీ ఎవరైనా నీ సహాయం కోసం రావాల్సి వచ్చు, ఎవరైనా నీ ఎవరైనా నీ సహాయం ఆశించి వచ్చినప్పుడు వాళ్ళకి నీ దగ్గర ఉన్నది నీకు చేయాల్సిన సహాయం ఏమీ లేకపోతే ఒక మాట సహాయమైనా చేయాలి కానీ తప్పించుకుంటూ తిరగకూడదు. బట్ అందరూ ఓకే, చిల్లుగా ఉండండి, హ్యాపీగా ఉండండి, జాలీగా ఉండండి, నలుగురితో నవ్వుతూ ఉండండి. జై హింద్, జై భారత్.